ఒత్తిడిలో పడి కొట్టుమిట్టాడుతున్న నేటి తరానికి నవ్వు ఓ వరం. ఒంటరితనం, అనారోగ్య సమస్యలతో దిగులు చెందుతున్న పండుటాకులకు ఇదో దివ్య ఔషధం. రోజు 15 నిమిషాల పాటు కడుపుబ్బా నవ్వితే కలిగే ప్రయోజనాలు అపారం. శారీరక, మానసిక, భావోద్వేగ, సామాజిక ఆరోగ్యాన్ని నవ్వు మెరుగుపరుస్తుంది. మనసు నుంచి బాధ, దిగుళ్లను పటాపంచలు చేస్తుంది. ఆయుర్దాయము పెంచుతుంది. నవ్వుకు ఇంత ప్రాధాన్యం ఉంది కాబట్టే లాఫింగ్ క్లబ్స్కు అన్ని వయసుల వారు వరుసగడుతున్నారు. మహిళలు రోజుకి సగటున 50 నుంచి 60 సార్లు, పురుషులు 8 నుంచి 20 సార్లు మాత్రమే నవ్వుతారని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. అంటే జీవితంలో మహిళల కంటే పురుషులు నవ్వేది తక్కువేనన్నమాట. నవ్వడం వల్ల డొపమైన్, ఎండార్ఫిన్ హార్మోన్లు ఉత్పత్తి అవుతాయి. వీటి వల్ల మనసుకు ఆనందం కలుగుతుంది. శరీరం సేద తీరుతుంది. నిశిత దృష్టి, సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాస్త నవ్వినా 43 ముఖ కండరాలు క్రియాశీలము అవుతాయి. ఫలితంగా ముఖంలో రక్త ప్రసరణ చురుగ్గా సాగుతుంది. చర్మం సహజంగా ప్రకాశిస్తుంది. శరీరంలో తెల్ల రక్త కణాల ఉత్పత్తి పెరుగుతుంది. రోగనిరోధక శక్తి అధికమవుతుంది. గుండెపోటు, పక్షవాతం వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అందుకే హాయిగా నవ్వండి. నవ్వడంలో ఒకటి రెండు రకాలు కాదండోయ్. చిరుమందహాసం నుంచి ముఖంలోని కండరాలు, నరాల్లో కదలిక వచ్చేలా బిగ్గరగా నవ్వడం వరకు 40 రకాల నవ్వులున్నాయి. వీటిలో ఎలా నవ్వినా ఆరోగ్యానికి మంచిదే. నవ్వులోని కొన్ని రకాలు ఇవిగో చూడండి. నమస్కారం పెట్టి అహహహా అంటూ నవ్వడం, వేడి పాలను తాగుతున్నట్టు ఊహించుకుంటూ నవ్వడం, సింహంలాగా నోరు తెరుస్తూ నాలుకను బయటపెట్టి రెండు చేతుల్ని పంజా మాదిరిగా ఊపుతూ నవ్వడం, చేతి చూపుడు వేలును చూపిస్తూ ఆర్గ్యుమెంట్ చేస్తున్నట్టు నవ్వడం, చేతులు రెండు ముందుకు పెట్టి ఒక చెయ్యి గుప్పిడ పట్టి రెండో అరచేతిపై ప్రెస్ చేస్తూ నవ్వడం, రెండు చేతులతో చెవులను పట్టుకొని గుంజిళ్ళు తీస్తూ నవ్వడం, సూప్ తాగేటప్పుడు నాలుక కాలితే ఏ విధమైన అనుభూతి కలుగుతుందో అలా నవ్వటం. ఈ థెరపీలో ఇవి చాలా ఉదాహరణలు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయండోయ్. అయితే ఇలా నవ్వడం వల్ల ప్రయోజనాలు చాలా. యాంటీబాడీల ఉత్పత్తిని పెంచి ఫ్లూ, జలుబు వంటి పలు వ్యాధుల నుంచి రక్షణ పొందేందుకు సహాయపడుతుంది. ఒంటరిగా ఉండటం, దీర్ఘకాలిక వ్యాధులు లేదా శారీరక సమస్యల వల్ల వచ్చే డిప్రెషన్ను తగ్గిస్తుంది. నవ్వు మెదడులో జ్ఞాపక శక్తి నేర్చుకునే భాగాలను ఉత్తేజితం చేస్తుంది. మానసికంగా చురుగ్గా ఉంచుతుంది. కష్ట సమయాల్లో మంచి మానసిక స్థితిని కలుగజేస్తుంది. భావోద్వేగ సంతృప్తిని ఇస్తుంది. హాయిగా నవ్వినప్పుడు ఊపిరితిత్తులు వ్యాకోచిస్తాయి. దీంతో రక్త ప్రసరణ మెరుగవుతుంది. నవ్వడం వల్ల ముఖంలోని కండరాలకు వ్యాయామం లభిస్తుంది. ముఖ సౌందర్యం ఇనుమడింపజేస్తుంది. ఈనాడు అమరావతి. జీవితం ఓ నాటకమైతే నవ్వు దాని నేపథ్య సంగీతం. పాత్రలు ఎలా ఉన్నా, సందర్భాలు ఏవైనా ఓ చిరునవ్వు మాత్రం అందరికీ ఒక భావం కలిగిస్తుంది. ముఖానికి అలంకారం తెస్తుంది. ఒత్తిడిని తరిమేస్తుంది. అందుకే మనస్ఫూర్తిగా నవ్వండి, నవ్వించండి, నవ్వుతూ ఉండండి.